మల్కాజ్గిరిలోని వాజ్పేయి నగర్ ఆర్యూబీకి అప్పటి మంత్రులు హరీష్ రావు, పట్నం మహేందర్ రెడ్డి 2014లో శంకుస్థాపన చేశారు. నేటికి పనులు ప్రారంభం కాకపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. స్థానిక రైల్వే పట్టాలపై ఏర్పాటు చేసిన గేట్ కారణంగా నిత్యం వాహనదారులు నరకాన్ని చూస్తున్నామని వాపోతున్నారు. నేరేడ్మెట్ మల్కాజ్గిరి ప్రధాన రహదారి కావడంతో నిత్యం వేల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. రోడ్డు చిన్నదిగా ఉండటంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి 30 నిమిషాలకు గేటు వేస్తుండటంతో అవస్థలు తప్పడం లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించిన ఈ సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇంకా 2 రోజులలో అన్ని ఎంటీఎస్ అయితే పబ్లిక్ వేరే అని, ఈ సర్వీస్ అయితే డిఫరెంట్ ఉంటుంది కదా. పబ్లిక్ ఏమైనా పర్వాలేదు కానీ అంబులెన్స్లకు కష్టమవుతుంది కదా పోనీకి రానికి. అంబులెన్స్ 20 మినిట్స్ కంపల్సరీ అవుతుంది. 20 నిమిషాలు ఇస్తారు వాళ్ళు గేట్. 20 నిమిషాలు అంటే మామూలు మాట కాదు కదా. గవర్నమెంట్ ఏం కోరుకుంటామని అందరు దొంగలే.
నార్మల్ ఒక్కటి వేసినప్పుడే 45 మినిట్స్ మాకు పట్టిందండి. మరి మేము జాబులు చేసుకోవాలా లేకపోతే ఇక్కడే ఉండాలా? లేడీస్ కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంటికాడ ఎన్ని ప్రాబ్లమ్స్, వెళ్ళేటప్పుడు గంట పడుతుంది, రావడానికి గంట పడుతుంది. మేము ఎట్లా చేసుకోవాలి జాబులు? మరి ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా? మరి ఇలా చేస్తే ఎట్లా? ఇప్పుడు ఇంకోటి వేస్తున్నారు, దాని వల్ల ఇంకా 2 గంటలు అవుతది. మరి ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలా లేక ఇక్కడే కూర్చొని చూసుకుంటా కూర్చోవాలా మేము ట్రైన్లని? మీరే చెప్పాలి. ఇక ప్రభుత్వం పట్టించుకోకపోతే ఇంకేం చేయలేము. ఎన్నిసార్లు ఎంత మంది మారినా ఈ గేట్ మాత్రం మార్చలేదు. మేము జాబులు చేసుకోవాలా వద్దా? వేరే పనులు చేసుకుని ఇంట్లో కూర్చుంటే ఎవరు పెట్టారు కదా లేడీస్ కి, అంతా లేడీసే కదా ఈ జనానికి. మరి ఎట్లా? మరి అన్ని షాపింగ్ మాల్ అన్ని అక్కడే కట్టించినారు, అన్ని అక్కడే జాబ్ చేసే వాళ్ళని కూడా ఎక్కువ మంది అటు సైడే ఉన్నారు. మరి ఎట్లా, ఏం ఎట్లా సమస్యకు పరిష్కారం ఎప్పుడు వస్తది మాకు?